హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మన Sidra chain నెట్వర్క్లో ఒక బిగ్ అప్డేట్ అనేది వచ్చిందండి. అసలు Sidra chain అంటే ఏంటి, ఈ Sidra చైన్లో ఎలా మైనింగ్ చేసుకోవాలి అనే కాన్సెప్ట్తో మీకు ఒక వీడియో చేశాను. Sidra చైన్లో ఎలా మైన్ చేసుకోవాలి, ఎలా కాయిన్స్ వస్తాయి, అవి ఎలా సేల్ చేసుకోవాలన్న డౌట్ చాలామందికి ఉండిపోయింది. అసలు Sidra chain కోసం కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను చూడండి. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైతే వాచ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరూ subscribe and share and like చేసి సపోర్ట్ చేయండి. మీరు ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు నేను చెప్పిన కాన్సెప్ట్ అర్థమవుతుంది. చాలా బిగ్ అప్డేట్ అండి ఇది. ఎవరికైతే కాయిన్స్ మిస్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. కాయిన్స్ లేని వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ ఎందుకు, ఈ రోజు వచ్చిన అప్డేట్ ఏంటంటే మన Sidra chain నెట్వర్క్లో టోకెన్స్ అనేవి మనం క్లెయిమ్ చేసుకున్నవి ఇక్కడ చూపిస్తాను చూడండి. నాకు one forty two Sidra tokens వచ్చాయండి. కింద ఉన్న బ్యాలెన్స్ అని చూపిస్తుంది కదా ఎస్డిఏ, అదేండి అసలైన బ్యాలెన్స్. మీకు దానిలోకి బ్యాలెన్స్ కన్వర్టబుల్ అవ్వాలంటే మన కేవైసీ పూర్తి చేసుకొని mainet లాంచ్ అయ్యే లోపు మన కేవైసీ పూర్తి అవుతేనే మనకి ఈ వాలెట్లోకి కాయిన్స్ అనేవి వస్తాయి. అలా రావాలంటే కేవైసీ పూర్తి అవ్వాలి. ఇలా రావడం చాలా అసంభవం, ఎందుకంటే చాలా టైం పడుతుంది. ఒక్కొక్కరికి అవుతుంది, ఒక్కొక్కరికి కేవైసీ అవ్వటం లేదు. అందువలన మీరు ఏం చేస్తారంటే కాయిన్స్ అనేవి పక్కాగా కొనుక్కోవాలి. ఎలా కొనుక్కోవాలి సారు, ఎక్కడ అమ్ముతున్నారు సారు, ఎంతకు అమ్ముతున్నారు సార్ అని మీకు డౌట్ రావచ్చు. ఆ డౌట్ ఏమీ లేకుండా నేను మీకు సర్వీస్ అనేది చేస్తున్నాను. ఎవరికైనా కాయిన్స్ కావాలితే నన్ను అప్రోచ్ అవ్వండి. ఎందుకు మిమ్మల్ని కాయిన్స్ కొనుక్కోమంటున్నానంటే మనకు రంజాన్ పండగ లోపు Sidra chain అనేది లాంచ్ చేస్తున్నారు. ఈ లోపు మనకి కేవైసీ పూర్తి చేసుకొని మన వాలెట్లోకి కాయిన్స్ రావాలంటే చాలా టైం పడుతుంది. అందువలన ప్రతి ఒక్కరూ కాయిన్స్ కొనుక్కోండి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మనం మైనింగ్ చేసిన కాయిన్స్ వాలెట్లోకి రావాలంటే టైం పడుతుంది. మనకు ఐదు వేలు ఉన్నా పదివేలు ఉన్నా సరే అవి కేవైసీ పూర్తి అవుతున్నాయి కానీ మన వాలెట్లోకి రావు. సపోజ్ చూడండి, నేను వన్ ఫార్టీ టూ మైన్ చేశాను, ఫిఫ్టీ టోకెన్స్ అనేవి నేను కొనుక్కున్నాను వేరే వాళ్ళ దగ్గర. చూడండి, నా ట్రాన్సాక్షన్లో కూడా చూపిస్తాను. నేను ఫిఫ్టీ టోకెన్స్ అనేవి ఇక్కడ కొనుక్కున్నాను. ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖున రెండో నెల రెండు వేల ఇరవై ఐదు పన్నెండు ముప్పై ఎనిమిది నిమిషాలకు ఒక వ్యక్తి దగ్గర నేను కొన్నాను. అలా మీరు కొనుక్కోవాలంటే ఆ ప్రొసీజర్ ఎలా చేయాలంటే ఏమి లేదు. ఫస్ట్గా మీరు వాలెట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మీకు వాలెట్ వన్ టూ అని వస్తుంది. నాకైతే రెండు వాలెట్స్ ఉన్నాయి, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వన్ టూ ఉంది. వన్ మీదే క్లిక్ చేసి నేను యాక్టివ్లో పెట్టుకున్నాను. యాక్టివ్లో పెట్టుకుని ఇక్కడ కాపీ అడ్రస్ ఉంది కదా, ఈ కాపీ అడ్రస్ని కాపీ చేసుకుని కాపీ సింబల్తో ఉన్న అడ్రస్ని కాపీ చేసుకుని మనం వాట్సాప్లో మీరు ఎవరి దగ్గర అయితే కొంటున్నారో వాళ్ళకి షేర్ చేస్తే మీరు వాళ్ళు మీకు టోకెన్స్ అనేవి సెండ్ చేస్తారు. ప్రస్తుతానికి నేనైతే Sidra చైన్లో కాయిన్స్ అనేవి అమ్ముతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ డెస్క్టాప్ మీద ఉన్న ఇమేజ్ చూసి మీరు సేవ్ చేసుకుని ఈ కాంటాక్ట్ నెంబర్ని మీరు సేవ్ చేసుకొని నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. డైరెక్ట్గా ఫోన్ కాల్స్ చేయకండి. నాకు చాలా కాల్స్ వస్తున్నాయి. ప్రతి ఒక్కరితో మాట్లాడాలంటే చాలా టైం పడుతుంది. ప్రతి ఒక్కరు మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీరు నేను కాయిన్ రేట్ ఎంతో మీకు నేను చెప్తాను. అప్పుడు మీరు నాకు పేమెంట్ చేస్తే మీ వాలెట్కి నేను కాయిన్స్ అనేవి సెండ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ గమనించి మీకు ఎవరికైనా కాయిన్స్ కావాలితే నన్ను సంప్రదించండి. కొన్ని రోజులు పోతే మీకు ఈ కాయిన్స్ కూడా అనేవి దొరకవు. ఎందుకంటే ఒక కాయిన్ రేట్ వచ్చేసి వందల వేలల్లో కూడా అమ్ముతారు. ఇప్పుడున్న రేటు ప్రకారంగా మీరు తక్కువలో కొనుక్కుంటే చాలా లబ్ధి పొందుతారు. మీలో ఎవరికైనా డౌట్స్ ఉంటే నేను ఒక వీడియో చేశాను. నా వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ప్రతి ఒక్కరు చూసి అకౌంట్ క్రియేట్ చేసుకోండి. ఇది చాలా జెన్యూన్ ప్రాజెక్టు, పై నెట్వర్క్ను మించిన ప్రాజెక్ట్ ఇది. అది కూడా గూడ్స్ అండ్ సర్వీసే, ఇది కూడా గూడ్స్ అండ్ సర్వీసే. కాకపోతే ఓన్లీ గోల్డ్ పర్చేస్ చేసుకునే సర్వీస్ వస్తుంది మనకి త్వరలో. ఒక కాయిన్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ డాలర్స్ ఉండవచ్చని అంచనా. ఇది కూడా mainet లాంచ్ అయ్యే వరకు ఎవరికీ తెలియదు. దీని కాస్ట్ వచ్చేసి మనం కాయిన్ మార్కెట్ క్యాప్ ప్రకారంగా ప్రతి ఒక్కరూ అంచనా వేస్తున్నారు. మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎవరైతే అకౌంట్ క్రియేట్ చేసుకోలేదో వాళ్ళందరూ అకౌంట్ క్రియేట్ చేసుకొని మంచిగా మైనింగ్ చేసుకొని ఎవరికైతే కాయిన్స్ కావాలో నన్ను కాంటాక్ట్ అవుతే నేను మీకు కాయిన్స్ అనేవి సెండ్ చేస్తాను.